ప్రస్తుతం భారతీయ సినీ పరిశ్రమ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం kalki 2898 AD. పురాణాలను భవిష్యత్తును కలుపుతూ Prabhas కథానాయకుడిగా nag aswin రూపొందించిన ఈ మూవీపై భారీ అంచనాలు ఏర్పడ్డాయండి. ఫ్రెండ్స్, ఈ మూవీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. Let's start. భారతీయ సినీ చరిత్రలో అత్యంత భారీ బడ్జెట్ తో రూపొందించిన చిత్రం kalki 2898 AD. ఈ మూవీ కోసం దాదాపు 600 కోట్లకు పైనే ఖర్చు చేశారు నిర్మాతలు. ఈ సినిమాలో అశ్వత్థామగా amitab బచ్చన్, సుప్రీం యాస్కిన్ గా ప్రతినాయకుడి పాత్రలో kamalhasson నటిస్తున్నారండి. అలాగే దాదాపు 40 ఏళ్ల విరామం తరువాత వీళ్ళిద్దరూ కలిసి ఒకే సినిమాలో నటించడం విశేషం. ఈ సినిమాలో Prabhas రైడ్ చేసే వెహికల్ ను మహీంద్రా రీసెర్చ్ వ్యాలీ టీమ్ తో పాటు కోయంబత్తూరులోని జయం ఆటో ఇంజనీరింగ్ సహకారం వాళ్ళు అందించారండి. ఫ్రెండ్స్, అలాగే kamalhasson ఇందులో సుప్రీం యాస్కిన్ పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాలో ఆయన కనిపిస్తున్న లుక్ కోసం అనేక టెస్టులు చేశారు. చివరకు చిత్ర బృందం లాస్ ఏంజల్స్ వెళ్లి హాలీవుడ్ సినిమాలకు పనిచేసే మేకప్ నిపుణులతో ప్రత్యేకంగా తీర్చిదిద్దారండి ఈ పాత్రని. ఫ్రెండ్స్, అలాగే అశ్వత్థామ పాత్ర పోషిస్తున్న amitab బచ్చన్ వయసు 81 సంవత్సరాలు. టీంలో అత్యధిక వయసు కలిగిన వ్యక్తి amitab బచ్చన్. అశ్వత్థామ మేకప్ వేయడానికి 3 గంటల సమయం పడితే తీయడానికి 2 గంటల సమయం పట్టిందంట. మనం సైరా నరసింహారెడ్డి తరువాత amitab నటించిన తెలుగు చిత్రం ఇదే. ఫ్రెండ్స్, kalki కథ 3 ప్రపంచాల మధ్య సాగుతుందని దర్శకుడు nag aswin స్వయంగా ప్రకటించారండి. భవిష్యత్తులో ప్రపంచమంతా వనరులను కోల్పోయి నిర్జీవమైన దశలో ఉన్న కాశీ పట్టణాన్ని దర్శకుడు చూపించాడు. ఇక అన్ని వనరులు కలిగి ఆకాశంలో కిలోమీటర్ మేర ఉండేలా ఒక కాంప్లెక్స్ ను డిజైన్ చేశాడు దర్శకుడు. అలాగే ఇంకో ఫ్రేమ్ లో సర్వమత శరణార్థులు ఉండే ప్రాంతంగా సంబాలను చూపించాడు దర్శకుడు. వీటి అవుట్పుట్ మొత్తం విఎఫ్ఎక్స్ లో చూపించాడండి. ఇందుకోసం దాదాపు 700 విఎఫ్ఎక్స్ షాట్స్ ఉపయోగించాడు దర్శకుడు. హాలీవుడ్ చిత్రాలైన Harry Potter, Interstellar, Dune, Blade Runner వంటి భారీ హాలీవుడ్ చిత్రాలకు పనిచేసిన టీం దీనికి పనిచేసింది. ఫ్రెండ్స్, ఈ మూవీకి kalki 2898 AD అని పేరు పెట్టడం ఒక లాజిక్ ఉందండి. మూవీ ట్రైలర్ లో ఒక వ్యక్తి మాట్లాడుతూ 6000 సంవత్సరాల క్రితం కనిపించింది, ఇప్పుడు ఆ పవర్ వచ్చిందంటే అని అంటాడు. 2898 నుంచి 6000 సంవత్సరాలకు తీసేస్తే 3102 కృష్ణ పరమాత్మ అవతారం ముగించిన సంవత్సరం ఇదే. అంటే 2898 ఏడీలో మళ్ళీ శ్రీ మహావిష్ణువు kalki అవతారంగా అవతరించబోతున్నాడని దీని అర్థం. ఫ్రెండ్స్, అలాగే ఈ మూవీ షూటింగ్ కోసం చిత్ర బృందం ఐమాక్స్ డిజిటల్ కెమెరాను వినియోగించారు. దీనివల్ల పిక్చర్ క్వాలిటీ చాలా స్పష్టంగా ఉంటుందండి. ఈ టెక్నాలజీ వాడి తీసిన తొలి భారతీయ చిత్రం kalki 2898 AD. అలాగే బాలీవుడ్, హాలీవుడ్ చిత్రాలతో అదరగొడుతున్న దీపికా పదుకొనే నటిస్తున్న తొలి తెలుగు చిత్రం కూడా ఇదే. కల్కిలో కనిపించే కారులో ఉండే ఏఐ బుజ్జి పాత్రకు అగ్ర కథానాయిక కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ ఇచ్చిందండి. ఈ మూవీ పూర్తవడానికి 4 ఏళ్ల కన్నా ఎక్కువ సమయం పట్టింది. ఫ్రెండ్స్, అలాగే భారీ తారాగణంతో నటిస్తున్న ఈ చిత్రంలో నాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ లాంటి స్టార్లు కూడా కనిపిస్తారు.